ఫ్రెండ్స్, ప్లింత్ బీమ్స్ లో జరిగే కామన్ మిస్టేక్స్ అయితే ఇవేనండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మీరు ఇక్కడ ప్లింత్ బీమ్ కానీ గమనించినట్లయితే మనకి మొత్తంగా వైబ్రేటర్ అనేది పెట్టుకునేటప్పుడు మనం కొంచెం స్పీడ్ గా అనేది పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోకపోయినట్లయితే మనకి ఈ విధంగా గ్యాప్లు అనేవి ఎక్కువగా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందండి. చూస్తున్నారు కదా గ్యాప్స్ అనేవి ఎలా వచ్చినాయో. మరీ హెవీగా అయితే లేవు, అంటే లోపల రాడ్లు బయట పడేంత హెవీగా అయితే లేవు. బట్ మనకి వైబ్రేటర్ అనేది పెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువ మనం పెట్టినట్లయితే ఈ విధంగా మనకి రాకుండా మొత్తంగా కూడా మనకి స్ప్రెడ్ అయ్యి మనకి రావటం బాగా మనకి ప్లింత్ బీమ్స్ అనేవి రావటం జరుగుతుంది. అలా పెట్టుకోని పక్షంలో మీకు ఈ విధంగా అయితే రావటం జరుగుతుందండి. ఇలా మీకు యువతల వైపు కూడా పెట్టడం జరిగింది. ఇలా వచ్చినప్పుడు ఏం చేసుకోవాలంటే అది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొత్తం మనకి వైబ్రేటర్ అనేది చక్కగా వచ్చింది అనమాట. చక్కగా వచ్చిన దగ్గర మనకి ఎలా వచ్చిందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ప్లింత్ బీమ్ అనేది వైబ్రేటర్ అనేది ఎక్కువ పెడితే మనకి నీట్ గా ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది ఎక్కువ ఆడించినట్లయితే. అదే పై పైన ఆడించినట్లయితే మీరు ఇందాక చూసారు కదా, ఆ విధంగా గ్యాప్స్ అనేవి ఎక్కువ రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనకి గ్యాప్స్ అనేవి వచ్చినాయండి. ఇలా గ్యాప్స్ వచ్చినప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే మనకి నార్మల్ గా ఉండే సున్నం ఉంటుంది కదా, ఇలాంటి సున్నాన్ని ఆ గ్యాప్లోకి ఫిల్ చేయడానికి పంపించి ఫస్ట్ పొడి సిమెంట్ కొట్టేసుకొని తర్వాత ఈ విధంగా పైన మాల అనేది ఎక్కిచ్చేసి వదిలేసినట్లయితే మీకు సరిపోతుంది. ఇది ఆ విధంగా ప్రాబ్లం అయితే చేసుకోవాల్సిన వర్క్. అదే మీరు వైబ్రేటర్ అనేది ముందుగా బాగా వేసినట్లయితే మీకు ఈ విధంగా గ్యాప్స్ అనేవి రావు, మీ ప్లింత్ అనేది చక్కగా వస్తుంది అనమాట. ముందే చూసుకోండి, తర్వాత ఇబ్బంది పడే కన్నా మీరు ముందుగానే వైబ్రేటర్ అనేది ఎక్కువగా వేసినట్లయితే మీకు మీ ప్లింత్ బీమ్స్ అనేవి పర్ఫెక్ట్ గా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వస్తే ఈ విధంగా వర్క్ అనేది చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ టిప్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.